మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు నేను మహారాష్ట్ర రాజధాని అయిన ముంబై మహానగరానికి వస్తున్నాను. అక్కడ శివాజీ పార్క్ దగ్గర ఉన్న ఒక స్కూల్లో ఒక ముఖ్యమైన సమావేశం జరుగుతుంది. సాయంత్రము మూడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు జరిగే ఆ సమావేశం కోసం నేను వస్తున్నాను. ఉదయము ఆరున్నరకే నేను ముంబై చేరుకుంటాను. మాతా రమాబాయి సమాధి, గేట్వే ఆఫ్ ఇండియా, అలాగే ఆ పక్కనే మహాత్మా జ్యోతిరావు పూలేకి మహాత్మా అనే బిరుదును ఇచ్చినటువంటి ప్రదేశాన్ని చూసి, అక్కడ నుంచి బాబాసాహెబ్ అంబేద్కరు సొంత లైబ్రరీ అయినటువంటి రాజగృహను చూసి, ఆయన సమాధి చైత్యభూమి దాదర్లో చూసి, నేను ఆ సమావేశంకి అటెండ్ అయ్యి సాయంత్రము నేను తిరుగు ప్రయాణం అవుతాను. ఒక్కరోజు ప్రయాణం కోసం డిసెంబర్ పదిహేను ఆదివారం రోజు ముంబైకి వస్తున్నాను. నా మిత్రులు, శ్రేయోభిలాషులు, అక్కడున్న ఎంఎన్ఎస్ సభ్యులు, నాయకులు అందరూ తప్పకుండా రేపు ఆదివారం రోజంతా నాతో ఉంటారని, మాతా రమాబాయి సమాధి, బాబాసాహెబ్ అంబేద్కర్ సమాధి, మహాత్మా పూలే మహాత్మా అనే బిరుదు పొందిన ప్రదేశము బాబాసాహెబ్ రాజగృహ చూడ్డానికి నేను వస్తున్నాను. మీరు కూడా రావాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను. అక్కడ మన రాష్ట్ర ప్రధాన సలహాదారులు రామ్ ప్రసాద్ అన్న మనకి గైడ్ చేస్తారు. అంతేకాకుండా సిరిసిల్ల నుంచి వెళ్ళి అక్కడే స్థిరపడినటువంటి రవీంద్ర అన్న కోఆర్డినేట్ చేస్తారు. అక్కడే వికారాబాద్ నుంచి వెళ్ళి అక్కడే స్థిరపడ్డ వెంకటేష్ అన్న కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తారు. అక్కడే తెలుగు వారందరి బంధువు అయినటువంటి మూల నివాసి అన్న కూడా అక్కడే ఉంటాడు. మనమందరం రోజంతా బాబాసాహెబ్ జ్ఞాపకాలతో గడుపుదాము. ఈ సందర్భంగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఒక మంచి హాల్లో మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అంతర్గతంగా సమావేశం ఉంటుంది. కాబట్టి ముంబైలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు, నాయకుడు, శ్రేయోభిలాషి, భావసారూప్యత కలిగినటువంటి మిత్రులు తప్పకుండా అందరూ దాదర్కి రావాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దానికోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక వాట్సాప్ గ్రూప్లో ముంబై వారందరూ యాడ్ కావాలని, అప్డేట్స్ ఫాలో కావాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.